Welcome to Shri R studios. ఈరోజు మనకి yoga వల్ల కలిగే లాభాలేంటో నష్టాలేంటో మనకి తెలియజేయడానికి పడిగంటి వీరేశం గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆ సార్ని అడిగి తెలుసుకుందాం. అంటే yoga వల్ల లాభాలు ఏమేమి ఉన్నాయో ఒకసారి అడుగుదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో yoga వల్ల చాలామంది అంటే ఇబ్బందులు పడతారు, కొంతమంది ఏమో అంటే yoga వల్ల లాభాలు కూడా ఉంటాయి. సో అంటే ఎలాంటి లాభాలు ఉంటాయి yoga వల్ల?
వాస్తవానికి ఈ రోజుల్లో మనిషి వాతావరణ పరిస్థితులే కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, సామాజిక పరిస్థితులు కావచ్చు, దానివల్ల మనిషి చాలా వరకు మానసికంగా శారీరకంగా అనారోగ్యానికి గురయ్యాడు. అది తనకు అర్థం కావట్లేదు. కానీ లాంగ్ రన్ లోపల దాని యొక్క ప్రభావంతో మనిషి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, మానసికంగా కానీ శారీరకంగా కానీ. కానీ అదే కనుక yoga సాధన అనేది చేసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే మనిషి మనస్సు శుద్ధి అయిపోతుంది. మనస్సు శుద్ధి కావడంతో శారీరకంగా కూడా మనిషి ఆరోగ్యవంతమవుతాడు. శారీరకంగా ఆరోగ్యవంతం కావడంతో సామాజికంగా ఆర్థికంగా సక్సెస్ అవుతాడు. కాబట్టి yoga అనేది అతి ముఖ్యమైనటువంటి అంశంగా జీవితం లోపల ఒక భాగంగా భావించినట్టయితే దాని యొక్క ప్రభావం ఉంటుంది. దాన్ని మీరు అన్నారు ఒక మాట, దానివల్ల కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయి కదా అని. ఇబ్బందులు అనేది 1% కూడా రావు.
ఓకే.
ఒక్కవేళ వాళ్లకు సరి అయిన డైరెక్షన్ లేకపోతే, వీళ్ళ ఆరోగ్య స్థితిగతులు వాళ్లకు చెప్పే మాస్టర్కు తెలియకపోయినట్టయితే ఇబ్బందులు వస్తాయి. కానీ ఎప్పుడే కానీ వాళ్ళ శారీరకపరమైనటువంటి మానసికపరమైనటువంటి ఏదైనా వ్యాధి లక్షణాలు ఉన్నట్టయితే ఒకసారి మాస్టర్తో మాట్లాడి యోగ సాధనలోకి ఎంటర్ అయినట్టయితే అసలు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాని రావు.
ఓకే. అంటే yoga వల్ల శరీరానికి మా మైండ్కి సంబంధం ఉంటుందంటారు కదా, అది నిజమేనా?
మనసు 100కి 100% ఉంటుంది. ఇప్పుడు సహజంగా మనిషి వ్యాధికి గురవుతున్నాడు అని అంటే మనిషి శరీరంలో కాకుండా మనిషి యొక్క మనసు లోపల వచ్చినటువంటి భావాలతోని శరీరం లోపల హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతాయి. ఎప్పుడైతే శరీరం లోపల హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతాయో అప్పుడు దాని యొక్క ప్రభావంతో శరీరం అనేది దాని యొక్క ప్రభావం మూలంగా ప్రభావితమై కొన్ని రకాలైనటువంటి అనారోగ్య లక్షణాలు స్టార్ట్ అవుతాయి.
ఓకే.
దాన్ని కనుక అలాగే వదిలేసినట్టయితే వివిధ రకాలుగా దాని యొక్క వ్యాధి ప్రబలి అనారోగ్యానికి దరిచేరుతాడు.
ఓకే.
వాస్తవానికి యోగ సాధన చేయకపోయినట్టయితే చాలా వరకు చాలా నష్టాలు ఉన్నాయి. ఇప్పుడు సమాజంలో కూడా మనకు మనుషులు చాలామంది చాలా రకాలుగా కనిపిస్తారు, హెల్తీగా కనిపిస్తారు, స్మార్ట్గా కనిపిస్తారు, అన్నీ కనిపిస్తారు. కానీ 100కి 99% మంది ఆరోగ్యంగా ఉండరు. అది వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే దాని యొక్క ప్రభావం ఎంత ఉంది అనేది, దాని యొక్క ప్రభావం వల్ల ఏం మనకు నష్టం జరుగుతుందనేది వాళ్ళు అర్థం చేసుకుని పసిగట్టేసరికి చాలా కాలం పడుతుంది. అప్పుడు వాళ్లకు దాని యొక్క ఆ అనారోగ్య పరిస్థితుల యొక్క ప్రభావంతో ఇంకా ఆరోగ్యం క్షీణించడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది. అంటే ఇప్పుడు yoga చేస్తే చాలామంది ఏమనుకుంటారంటే బరువు తగ్గడానికే యోగాకి వెళ్తాము అనేది ఒక భ్రమలో ఉంటారు కదా, అది ఎంతవరకు నిజం అంటారు?
అది 100కి 100% నిజం.
ఓకే.
కాకపోతే ఏంటంటే చాలామంది yoga వైపు ఎందుకు వస్తారంటే ఆరోగ్యం బాగుండాలనే వస్తారు. చాలా వరకు ఆరోగ్యం లోపల కొన్ని లోపాలు ఉండి వస్తారు. కొందరు మాత్రం ఆరోగ్యం డిస్టర్బ్ కావద్దు అన్న ఉద్దేశంతో వస్తారు. నేను నా జీవితం లోపల మొదటి నుంచి కూడా నాకు ఒక ఏంటంటే ఎప్పుడు మనిషి హెల్తీగా ఉండాలి, అంటే సైకలాజికల్లీ ఫిజికల్లీ హెల్తీగా ఉండాలి అన్న కాన్సెప్ట్తోనే అట్రాక్ట్ అయ్యాను. సుమారుగా నేను చిన్నతనం నుంచి కూడా, నేను ఒకప్పుడు చాలా లావుగా ఉండేవాడిని.
ఓకే.
ఎర్లీ మార్నింగ్ వెళ్ళేవాడిని స్విమ్మింగ్కు, రన్నింగ్కి వెళ్ళేవాడిని.
ఓకే.
ఆ తర్వాత అప్పుడు ఇలాంటి జిమ్ లేవు, వ్యాయామశాలలు ఉండేవి, అక్కడికి వెళ్ళేవాడిని. అన్ని రకరకాలుగా చేస్తూ చేస్తూ మొత్తానికి నా శరీరం యొక్క బరువును తగ్గించుకోగలిగాను.
ఓ,
దానివల్ల నాకు బెనిఫిట్ జరిగింది కదా. ఇంకా ఇంకా ఇందులో ఏమున్నాయి తెలుసుకోవాలి, ఇంకా ఇంకా మనము ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి అన్న ఉద్దేశంతో ఇందులోకి ఎంటర్ అయ్యి ఈరోజు నేను హ్యాపీగా ఉండగలుగుతున్నాను, హెల్తీగా ఉండగలుగుతున్నాను.
తెలుసుకో. ఓకే, Super sir. Actually అంటే కొంతమంది లావు ఉన్న వాళ్ళు వస్తారు. సో మనకి కష్టమైన భంగిమలు ఉంటాయి కదా, వాళ్ళకి అలాంటప్పుడు వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారా?
అవును, ఇబ్బంది పడతారు. కాకపోతే ఏంటంటే ప్రయత్నం చేస్తూ చేస్తూ దాన్ని ఆ ఆసనాలు కనుక బాగా చేయగలిగితే దాని యొక్క ప్రభావంతో అక్కడక్కడ ఏ ఏ భాగాల లోపల ఫ్యాట్ అనేది ఉందో ఆయా భాగాల్లో ఆ ఫ్యాట్నెస్ తగ్గించుకోవడానికి దానికి సంబంధించిన కొన్ని ఆసనాలు ఉంటాయి. అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక విషయం బాగా గమనించాలి. ఆహార నియమాలు పాటిస్తూ యోగ సాధన చేసినట్టయితే ఎక్కువ ప్రభావం ఉంటుంది. లేదు నేను అన్ని రకరకాల ఆహారాలు తీసుకుంటాను, రకరకాల మత్తు పదార్థాలు తీసుకుంటాను అన్నట్టయితే ఆరోగ్యం తొందరగా కుదుటపడదు, అనారోగ్యం అనేది వీడదు. కాబట్టి అది కూడా మనం జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఆరోగ్యంతో పాటు yoga
ఆహార నియమాలు పాటిస్తూ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని సాధన చేస్తూ కొనసాగాలి.
దృష్టిలో పెట్టుకొని కొనసాగాలి.
ఒక్కరోజు కేవలం రోజుకు ఒక గంట సాధన చేసినట్టయితే హెల్దీగా ఉండగలుగుతాడు.
అంటే అది మార్నింగ్ అయినా అవ్వచ్చు, ఈవినింగ్ అయినా అవ్వచ్చు, ఏ టైంలోనైనా చేయొచ్చా లేదా పర్టికులర్ టైం అంటూ చేయొచ్చా?
మార్నింగ్ అయితే బెటర్, ఈవినింగ్ అయినా బెటరే, కానీ ఈవినింగ్ కంటే మార్నింగ్ బెటర్.
అంటే కొంతమంది మధ్యలోనే మానేస్తారు, yoga కు వచ్చి కొన్ని క్లాసెస్ అటెండ్ అయ్యే తర్వాత మానేస్తారు, మళ్ళీ వాళ్ళు వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉందా?
చాలా మంచి క్వశ్చన్ వేశారు. మానేస్తారు కదా, మానేసిన దానివల్ల నష్టం జరగదు. అదే కనుక జిమ్కి వెళ్ళారనుకోండి, ఇట్లా మనకు శరీరం యొక్క కండర శక్తి పెంచుకోవడానికి, శరీరం యొక్క ఆకృతి మార్చుకోవడానికి రకరకాల జిమ్లో కొన్ని ఐటమ్స్ ఉంటాయి.
అవును.
అవి చేసి మానేసినట్టయితే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
ఓకే.
అయితే అదే yoga చేసి మానేసినట్టయితే ఏం కాదు.
కాదు.
ఒక విషయం తెలుస్తుంది ఏంటంటే దానివల్ల ఏం బెనిఫిట్స్ జరుగుతాయి, నాకేం బెనిఫిట్స్ జరిగినాయి, నేనేం చెయ్యాలి అన్న విషయం అర్థమవుతుంది.
అవును.
కాకపోతే కొంతకాలం చేయగలగాలి, ఓపికతో ఉండాలి. ఇప్పుడు చూడండి అమ్మా, మనం ఎల్కేజీ చదివినా అక్షరాలు రావాలన్నా పదాలు రావాలన్నా సంవత్సరం పడుతుంది.
అవును.
అలాంటిది శరీరాన్ని మనం డిస్టర్బ్ చేసాం, డిస్టర్బ్ చేసి ఏదో రకమైనటువంటి కొన్ని అనారోగ్య పరిస్థితులకు గురయ్యాం.
అవును.
వాటిని మళ్ళీ మనం పుంజుకొని ఆరోగ్యవంతంగా కావాలంటే కొంత సమయం పడుతుంది కదా. ఆ సమయం వరకు మాత్రం వాళ్ళు అందుకు సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ శరీరం యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆహార నియమాలు పాటిస్తూ కొనసాగినట్టయితే ప్రతి నిమిషం ప్రతి వ్యక్తి ఆనందంగా ఉండగలుగుతాడు, ఆరోగ్యంగా ఉండగలుగుతాడు.
పడుతుంది. ఉండగలుగుతారు. అంటే ఇప్పుడు ఈ ఏజ్ వాళ్ళే చేయాలి అని ఏదైనా ఉందా, లేకపోతే ఎలాంటి ఏజ్ వాళ్ళైనా చేయొచ్చా దీన్ని?
చాలా కాలం క్రితము yoga సాధన లోపల 8 సంవత్సరాల తర్వాత చేయొచ్చు అని చెప్పేవాళ్ళు, కొందరు 10 సంవత్సరాల తర్వాత చేయొచ్చు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే స్వామి రామ్దేవ్ బాబా గారు ఏం చెప్తారంటే 5 సంవత్సరాల తర్వాత చేయొచ్చు అని చెప్పారు. స్వామి రామ్దేవ్ బాబా ఏంటంటే అతని గురించి వివిధ రకాలైనటువంటి అభిప్రాయాలతో ఉన్నారు.
అవును.
కానీ నాకు తెలిసినంత వరకు స్వామీజీ చాలా అద్భుతమైనటువంటి యోగ సాధన చేయిస్తారు. ఆయన యొక్క యోగ సాధన అనేది నేర్చుకున్నట్టయితే ప్రతి మనిషి కూడా ప్రతి క్షణం కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతాడు.
ఉండగలుగుతారు.
ఆరోగ్యం అంటేనే మనము మానసిక శారీరకం అనుకోవాలి.
అవును.
ఓన్లీ శారీరకమైన ఆరోగ్యం అంటే ఆరోగ్యం కాదు, మానసిక పరమైనటువంటి ఆరోగ్యం కూడా ఉండాలి.
మానసిక కంపల్సరీ అంటారు. అయితే సూర్య నమస్కారాలు పొద్దున్నే పెడతారు, ఉదయం లేవగానే సూర్య నమస్కారాలు పెడతారు కదా, దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటారు?
సూర్య నమస్కారాల లోపల ఏంటంటే ఇందులో కనీసం ఒక 108 ఆసనాల యొక్క భంగిమలతో కూడుకున్నటువంటిది సూర్య నమస్కారాలు.
ఓకే.
కాబట్టి ఈ కేవలం సూర్య నమస్కారాల వల్ల కూడా మనం 108 ఆసనాలు చేసినటువంటి ప్రభావాన్ని, ఫలితాన్ని పొందొచ్చు. కాకపోతే ఏంటంటే పర్ఫెక్ట్గా చేయగలగాలి. ఆసనాలు అన్నీ కూడా అందులో ఇమిడి ఉంటాయి.
అవును.
అది సూర్య నమస్కారాలు అనేది చాలా అతి ముఖ్యమైనటువంటి అంశం యోగ సాధన లోపల. ఇంకోటి ఏంటంటే యోగ సాధన లోపల చాలామంది ఏం చెప్తారంటే ఆసనాలు చేస్తే చాలు, ధ్యానం చేస్తే చాలు, వాకింగ్ చేస్తే చాలు అని అంటారు. అదేం కాదు, కంపల్సరీగా physical exercise, breathing exercise, mental exercise, I mean ఆసనాలు, pranayama, ధ్యానము, ఇవన్నీ చేస్తేనే యోగ సాధన.
అన్ని.
ఏ ఒక్కటి చేసినా అది పాక్షికమైనటువంటి యోగ సాధనే, పరిపూర్ణమైన యోగ సాధన కాదు.
అంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది యూత్ అయితేనేంటి టైం కేటాయించి ఇంత దూరం వస్తారా సార్?
వస్తారు, కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఏదైనా చూడండి, అందులో ఉన్నటువంటి ఆ రుచి, ఆ అనుభూతి, ఆ ప్రభావము, ఆ ఫలితము వాళ్ళు పొందగలగాలి, దాన్ని చవి చూడగలగాలి, అప్పుడు వస్తారు. లేనట్టయితే రారు. ఇప్పుడు నా క్లాస్కి వస్తారమ్మా, దాదాపు ఒక ముగ్గురు వ్యక్తులు మాత్రము సుమారుగా ఒక 10 కిలోమీటర్స్ నుంచి వస్తారు.
ఓకే, అంత దూరం నుంచి వస్తారు.
ఇంకొక అమ్మాయి ఉంది, కాలేజ్ అమ్మాయి, ఆమె బహుశా బీటెక్ వచ్చేస్తుంది. ఆమెనైతే ఒక 5 కిలోమీటర్స్ దూరం నుంచి వస్తుంది. అంటే ఎందుకు వస్తుంది? మళ్ళీ early morning punctuality, time అంటే ఆ టైం కల్లా వచ్చేస్తారు, రెడీగా ఉంటారు.
okay
అంటే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, నేను చెప్పడం ముఖ్యం కాదు అక్కడ, నేను చెప్పిన దాని యొక్క ప్రభావంతో, ఫలితంతో వాళ్ళు రాగలుగుతున్నారు, ఆ బెనిఫిట్స్ జరిగితే రాగలుగుతున్నారు.
సార్, అది మీరు ఎప్పటి నుంచి yoga నేర్చుకున్నారు? మీరు ఎంతమందికి yoga నేర్పిస్తున్నారు?
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, నేను చాలా లావుగా ఉండేవాడిని. లావు తగ్గాలన్న ఉద్దేశంతో ఎక్సర్సైజులు చేశాను, ఆ తర్వాత స్విమ్మింగ్ చేశాను, రన్నింగ్ చేశాను. దానివల్ల తగ్గినట్టే తగ్గాను, మళ్ళీ ఆపేసరికి మళ్ళీ కొంచెం ఒళ్ళు వచ్చేసింది.
మళ్ళీ పెరిగారు. ఓకే.
అయితే నాకు అర్థమైపోయింది ఏంటంటే, అసలు మహర్షులు ఈ సాధనలో ఉన్నటువంటి పూర్వీకులు చెప్పిన అంశం ఏంటంటే, యోగ సాధన చేసినట్టయితే శరీరం యొక్క ఆకృతి మారుతుంది, వెయిట్ అనేది తగ్గుతుంది అని చెప్పారు.
తగ్గు.
చెప్పిన తర్వాత నాకు అర్థమైంది, అయితే ఇక్కడికి ఇది మనకు సరి అయిన రూట్ అని చెప్పి అటు నుంచి మళ్ళీ సుమారుగా నేను 20 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ నుంచి యోగ సాధన చేస్తూ వచ్చాను.
20 ఇయర్స్ నుంచి.
అయితే ఒక 12 ఇయర్స్ బ్యాక్ అంటే దాదాపు 12 నుంచి 13 సంవత్సరాల క్రితము yoga చేస్తూ చేస్తూ టీచర్ ట్రైనింగ్ క్లాసెస్ పెట్టారు.
ఓకే.
టీచర్ ట్రైనింగ్ క్లాసెస్ పెడితే అందులో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత అది అప్పుడు 11 డేస్ ఉండేది.
ఓకే.
జాయిన్ అయిన తర్వాత నేను చేయగలిగాను కానీ నేను చెప్పలేకపోయాను.
ఓకే.
అయితే చెప్పడానికి కూడా ఎంత మనము బాగా చేయగలిగితేనే అంత బాగా చెప్పగలుగుతామన్న విషయం అర్థమైంది.
అవగాహన ఉంటా. అవును.
నేను సెకండ్ టైం మళ్ళీ వెళ్ళాను టీచర్ ట్రైనింగ్ కోర్సుకు. వెళ్ళి ఆ తర్వాత మెల్లిమెల్లిగా చిన్న చిన్నగా క్లాసెస్ తీసుకుంటూ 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 తర్ఫీదు పొందినట్టయింది, చెప్పగలిగే స్థాయికి ఎదిగినట్టయింది. అయితే సుమారుగా నేను ఒక 12 సంవత్సరాల నుంచి క్లాసెస్ తీసుకుంటూ ఉంటాను.
ఓకే.
మధ్యలో మధ్యలో కొన్ని ఇబ్బందులతో ఇప్పుడు కరోనా వచ్చింది, అప్పుడు కూడా తీసుకున్నాను క్లాసు.
అవును. ఓకే.
తీసుకొని ఎంతమంది అయితే yoga క్లాసెస్కి వచ్చారో అంతమంది హెల్దీగా ఉన్నారు. ఎలాంటి కరోనా యొక్క ప్రభావం కూడా లేకుండే, పడలేదు.
పడలేదు.
ఆ తర్వాత ఏమన్నారంటే స్ట్రిక్ట్గా చెప్పారు, ఇట్లా మనం గ్రూపులు గ్రూపులుగా ఉన్నట్టయితే మనకు గవర్నమెంట్ ఒప్పుకోదు మనకు అని మానేయించారు. అంటే ఒక అసోసియేషన్ బిల్డింగ్ ఉండేది, అందులో చెప్పేవాడిని. అయితే మానేశాను. మానేసిన తర్వాత మళ్ళీ అడిగారు కానీ ఇప్పుడు వద్దులే పరిస్థితి బాగాలేదని ఊరుకున్నాను.
అవును.
ఆ తర్వాత మళ్ళీ కరోనా మూమెంట్ తగ్గిపోయింది, మళ్ళీ yoga classes పెట్టుకోవచ్చు అన్న విషయం స్టార్ట్ అయింది. అదే సమయం లోపల అనంతరెడ్డి గారు పరిచయం అయ్యారు నాకు.
ఓకే.
అనంతరెడ్డి గారు పరిచయం వాళ్ళ ఇంట్లో ఒక హాల్లో స్కూల్ నడిచేది. అయితే 8 తర్వాత స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి 8 లోపు మనం 7 వరకు 7:30 వరకు మనం క్లాస్ జరుపుకోవచ్చు, నేను ఆ స్కూల్ వాళ్ళతో పర్మిషన్ అడుగుతాను అని చెప్పి ఉదయము 5:30 to 6:30 వరకు సుమారుగా 7 వరకు అలా క్లాస్ తీసుకునేవాడిని.
ఓకే.
దాదాపు అప్పుడు ఒక 20 మంది వరకు వచ్చేవాళ్ళు.
వచ్చేవారు.
వచ్చి ఆ తర్వాత సంఖ్య పెరిగింది. పెరిగిన తర్వాత ఈరోజు 2 క్లాసులు జరుగుతున్నాయి, 2 శిబిరాలు అక్కడే ఒక జస్ట్ 500 మీటర్స్ లోపల 2 సెంటర్లు నడుస్తున్నాయి.
ఓకే.
2 సెంటర్లు కలిసి దాదాపుగా ఒక 30 to 35 members వస్తారు.
వస్తారు. ఓకే.
ఇంకొక బ్రాంచ్ కూడా స్టార్ట్ చేయాలని చెప్పాను. నేను చెప్పే నా దగ్గర సాధన చేసినటువంటి వ్యక్తులే వాళ్ళకు కూడా టీచర్ ట్రైనింగ్ ఇప్పించాను. ఒక 11 మంది టీచర్లు అయ్యారు.
ఓ సూపర్.
అయితే వాళ్ళు కూడా బాగా చేయగలుగుతారు, చెప్పగలుగుతారు. అయితే కొందరు ఏంటంటే క్లాస్ తీసుకోవడానికి కొంచెం అంటే స్టేజ్ ఫియర్ అనేది వస్తుంది.
అదే ఇబ్బంది పడుతుంటారు. అవును.
ఆ తర్వాత దాని మీద ఇంకోటి నాలెడ్జ్ అనేది కూడా ఉండాలి.
ఉండాలి.
చేయడం ఈజీయే, కానీ చెప్పడానికి కూడా దానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉండాలి. అట్లా కొందరు ఆగిపోతున్నారు. కానీ నేను తర్వాత తర్వాత వాళ్ళని కూడా ప్రిపేర్ చేసి వాళ్ళతో కూడా క్లాసెస్ పెట్టేయాలనుకుంటున్నాను. నా ఉద్దేశం ఏంటంటే ఎంతసేపు నేను నా కుటుంబం అనుకుంటూ ఉన్నట్టయితే వాళ్ళకు మాత్రమే సేవలు చేస్తాను నేను. కానీ సమాజం నుంచి ఎంతో బెనిఫిట్ పొందుతాం, దాన్ని మనము మాటల్లో చెప్పలేము.
ఊహించుకుంటే కూడా అర్థం కాదు. అంత సమాజం నుంచి అంత లాభాన్ని పొందినప్పుడు, అంత ఫలితాన్ని మనం అనుభవించినప్పుడు సమాజానికి మన సేవలు ఎందుకు అందియొద్దు అన్న ఉద్దేశంతోనే నేను అంటే yoga classes తీసుకోవడం అనేది స్టార్ట్ అయింది.
yoga సెంటర్. అంటే ఇప్పుడు yoga క్లాసెస్కి వస్తారు కదా సార్, వాళ్ళకి ఫీజు ఏమన్నా తీసుకుంటారా మీరు?
అయితే ఇదివరకు తీసుకునేవాడిని కాదమ్మా. ఈ మధ్య ఏంటంటే ఇప్పుడు మా కోసం ఒక బిల్డింగ్ లోపల ఒక పెద్ద హాల్ కన్స్ట్రక్షన్ చేసి దానికి సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ తర్వాత అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
కాబట్టి మరి అక్కడ వాళ్ళకు కూడా నష్టం జరగకుండా మినిమం ఫీజు తీసుకొని అందులోంచి నేను కూడా షేర్ చేసుకుంటాను. ఆ మినిమం ఫీజు తీసుకొని క్లాసెస్ కొనసాగాలని డిసైడ్ చేసుకున్నాము. ఇప్పుడు మంత్లీ 600 మాత్రమే తీసుకుంటాం మేము.
ఓకే.
600 తీసుకొని ఇప్పుడు ఆయన మనకు అక్కడ షెల్టర్ ఇచ్చాడు కాబట్టి, అక్కడ హాల్ ఇచ్చాడు కాబట్టి ఆయన కొంత షేర్ చేస్తూ నేను కొంత తీసుకుంటాను.
అవును. మన యోగాలో ఎన్ని రకాల వ్యాయామాలు ఉంటాయి సార్?
అయితే yoga లోపల ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటుందమ్మా. ఫిజికల్ ఎక్సర్సైజ్ అంటే ఇప్పుడు యోగిక్ జాగింగ్ ఉంటుంది. Yogic jogging within 5 to 10 minutes చేస్తాం, కానీ శరీరం మొత్తం శక్తివంతం అయ్యేటట్టుగా ఎక్సర్సైజ్ ఉంటుంది, అది చేస్తాం.
ఓకే.
అది చేసిన తర్వాత జస్ట్ ఒక 5 to 10 minutes surya namaskar చేస్తాం, ఒక 12 రౌండ్స్.
అవును.
అది చేసిన తర్వాత ఆసనాలు ఇస్తాం. ఆసనాల లోపల కూడా చాలా రకాల ఆసనాలు ఉంటాయి. వాటి లోపల నుంచి కొన్ని సెలెక్టెడ్ ఆసనాలు తీసుకొని, ఎందుకంటే అన్ని చేయాలంటే సమయం చిక్కదు, ఆ తర్వాత మనకు హెల్దీ పర్పస్ ఏవైతే అవసరమో అవి మాత్రము చేపిస్తాం.
ఓకే. అంటే వెయిట్ తగ్గడం కోసం ఆసనాలు వేరేలా ఉంటాయా? అలా
వెయిట్ తగ్గడం కోసం ఉంటాయి, వ్యాధుల నిర్మూలనకు ఉంటాయి.
ఉంటాయి.
ఇప్పుడు సపోజు షుగర్ కంప్లైంట్ ఉంది, దానికి సంబంధించినటువంటి ఆసనాలు ఉంటాయి. ఆ తర్వాత హార్ట్ ప్రాబ్లం ఉంటుంది, దానికి సంబంధించిన ఆసనాలు ఉంటాయి. థైరాయిడ్ ప్రాబ్లం ఉంటుంది, దానికి సంబంధించిన ఆసనాలు ఉంటాయి. ఎవరెవరికి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అందుకు సంబంధించిన ఆసనాలు చేయిస్తూ pranayam చేపిస్తాం. ఆసనాలు అనేది చేయిస్తూ pranayam మాత్రం అందరికీ చేయాల్సిందే.
ఓకే.
అందులో ఒక సెలెక్టెడ్ ప్రాణాయామాలు 8 ఉంటాయి.
pranayam అంటే దేనికి మనకి మంచి ప్రయోజనం వస్తుంది?
ఓకే,
అంటే మన బాడీలో పార్ట్స్ ఉంటాయి కదా, సో దేనికి మనకి అది యూజ్ అవుతుంది?
అవును. శరీరం అనేది శక్తివంతంగా ఉండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి, ఫ్లెక్సిబిలిటీ ఉండాలి.
అవును.
అప్పుడు మనిషి అతను తన దినచర్య లోపల ప్రతి సమయం లోపల కూడా అన్ని అవయవాలు అనుకూలిస్తూ తన పనులు తను చేసుకోగలుగుతాడు.
అవును.
అయితే దాన్ని ఆ విధంగా చేసిన అంటే ఎక్సర్సైజు ఆసనాలు చేసిన తర్వాత pranayam చేస్తారు.
అవును సార్.
ప్రాణాయామంలో ఒక 8 ప్రాణాయామాలు ఉంటాయి. ముఖ్యంగా స్వామి రామ్దేవ్ బాబాజీ మనకు డిజైన్ చేసి ఒక 8 ప్రాణాయామాలు ఇచ్చాడు. ఆ 8 ప్రాణాయామాల లోపల భస్త్రికా ప్రాణాయామము, కపాలభాతి ప్రాణాయామము, బాహ్య ప్రాణాయామము, అంతఃకుంభక ప్రాణాయామము, తర్వాత ఉజ్జాయి ప్రాణాయామము, తర్వాత అనులోమ విలోమ ప్రాణాయామము, భ్రామరి ప్రాణాయామము, తర్వాత చివరిగా ఓంకారానికి సంబంధించినటువంటి ఉద్గీత్ ప్రాణాయామం.
ఓకే. ఓ.
ఈ 8 చేసినట్టయితే శరీరం అంతా శుద్ధి అయిపోతుంది. అయితే ఒక్కొక్క ప్రాణాయామం వల్ల ఒక్కొక్క చక్రం యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
శరీరం లోపల 7 చక్రాలు ఉంటాయి. 7 చక్రాలే సెంట్రల్ నర్వస్ సిస్టమ్, కేంద్ర నాడీ మండల వ్యవస్థ. కేంద్ర నాడీ మండల వ్యవస్థ అనేది ఎప్పుడైతే ఆరోగ్యవంతమవుతుందో అప్పుడు శరీరం అంతా ఆరోగ్యవంతంగా ఉంటుంది, మానసికంగా కూడా మనిషి ఆరోగ్యవంతంగా ఉంటాడు. ముఖ్యంగా ప్రాణాయామాలతో ఏం జరుగుతుందంటే మనము జీవిస్తున్నాము అంటే ప్రాణంతోనే. ప్రాణం అంటే శ్వాస, ప్రాణం అంటే వాయువు.
అవును. శ్వాస.
ఇప్పుడు జనరల్గా చూడండి, ఎవరైనా గతించినట్టయితే అతని ప్రాణం పోయిందంటారు, అంటే అతని శ్వాస పోయిందన్నట్టు.
అవును.
అయితే ఆ ప్రాణానికి సంబంధించినటువంటి శ్వాసకు సంబంధించినటువంటి వ్యాయామమే pranayam.
అవును.
అయితే భస్త్రికా pranayam చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఊపిరితిత్తులు శుద్ధి అవుతాయి. ఊపిరితిత్తులు అతి సూక్ష్మ రంధ్రాలు కలిగి ఉంటాయి. 2 విభాగాలు ఉండి అతి సూక్ష్మమైనటువంటి రంధ్రాలు కలిగి ఉంటాయి. ఎప్పుడైతే ఆ సూక్ష్మ రంధ్రాలు తీసుకున్నటువంటి ఆక్సిజన్ను అక్కడ శుద్ధి చేసి రక్తానికి పంపించి ఆ రక్తం లోపల ఆక్సిజన్ చేరి దేహమంతా పయనిస్తుంది. ఎప్పుడైతే ఆ రక్తము ఆరోగ్యప్రదంగా ఉంటుందో అప్పుడు మనిషి ప్రతి కణకణానికి ఆ ఆరోగ్యవంతమైన రక్తాన్ని అందిస్తూ ఆరోగ్యంగా ఉండగలుగుతాడు. అసలు pranayam వల్ల జరిగేది ఇది.
సో ఇంత మంచి yoga గురించి మీరు చెప్పారు కదా సార్, మా అంటే ఇప్పుడు చూస్తున్న మా ఆడియన్స్కి మీరు ఏమి మంచి విషయం చెప్తారు?
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా ప్రతి మనిషి కూడా ఆరోగ్యవంతంగా ఉంటూ ఆనందకరమైన జీవితం అనుభవించాలంటే యోగ సాధననే ముఖ్యమైన అంశం. యోగ సాధనకు దగ్గరైనట్టయితే, యోగ సాధన చేసినట్టయితే మనిషి మానసికంగా శారీరకంగా ఆరోగ్యవంతంగా ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత మేరకు ఒక శుద్ధమైనటువంటి ఆహారం తీసుకుంటూ, సాత్వికమైన ఆహారం తీసుకుంటూ సాధన చేసినట్టయితే మన జీవితం లోపల మనము ఆనందంగా ఉండడమే కాకుండా విజయవంతంగా కొనసాగలుగుతాం.
Thank you sir.
ధన్యవాదాలండి.